హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. యాదవులు భారతదేశంలో ప్రాచీన కాలం నుంచే పశు సంపద, వ్యవసాయం ఆధారంగా జీవించిన కులం. కష్టపడితే ఫలితం తప్పక వస్తుందనే జీవిత సత్యాన్ని చూపించిన కులం యాదవ కులం. వృత్తి చిన్నదైనా ఆలోచన గొప్పదైతే విజయం తప్పకుండా వరిస్తుందని వీళ్ళు నమ్ముతారు. కాలానుగుణంగా యాదవులు విద్య, వ్యాపారం, ఉద్యోగాలు, రాజకీయాలు వంటి అనేక రంగాల్లో ముందుకొచ్చారు. అయినప్పటికీ వారి యొక్క సాంప్రదాయ వృత్తి అయిన ఆవులు, గేదెలు, మేకలు, గొర్రెల పెంపకంలో యాదవులకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ ఆధునిక యుగంలో కూడా చాలా గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్న యాదవులకు గొర్రెల పెంపకమే జీవనాధారం. ఇప్పటికీ యాభై అరవై సంవత్సరాల వయసు పైబడిన వ్యక్తులు కూడా గొర్రెలను మేపుతూ ఎంతో ఆరోగ్యంగా జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఎండకి వానకి తడుస్తూ ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మారుతూ ఎంతో ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటారు. వీళ్ళకి రాత్రి పగలంటూ తేడా ఏమీ ఉండదండి. జీవాలను కాపలా కాస్తూ జీవితాలను గడుపుతారు. ఎంత దూరమైనా కాలినడకతోనే ముందుకు వెళ్తారండి. గొర్రెల పెంపకం అనేది చాలా కష్టమైన పని అయినప్పటికీ ఎంతో ఇష్టంగా ఈ వృత్తినైతే ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారండి. కొన్ని సందర్భాల్లో అయితే గొర్రెలకు వైరస్ సోకి తమ కష్టాన్ని కూడా కోల్పోవలసి వస్తుందండి. అయినప్పటికీ తనకి ఇష్టమైన ఈ వృత్తినైతే వాళ్ళు ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారండి. కష్టం ఎక్కువగా ఉన్నప్పటికీ సంపద అనేది తక్కువగా వస్తున్నా తమ పూర్వీకుల నుండి వచ్చిన ఈ వృత్తినైతే ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి.